అంత చేతులు ఎత్తేసిన కేసులు సపోజ్ వస్తాయి రొమాటైటిస్ ఉంటది రొమాటైటిస్ లో వాళ్ళు కార్టిజాన్ స్టైట్స్ పెట్టింటారు ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రిఫరెన్స్ పెయిన్స్ తగ్గాలని చెప్పి బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ లో లంబర్ లంబార్ స్పాన్లైటిస్ డిస్క్ ప్రొలాప్స్ సయాటిక వాళ్ళు

హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోగేత్స్ నిస్సరతే ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాం కృషపుష్పబాణచాపాం అనిమాృతం మయూకై అహమిత్యే విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అవల్తాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే చాలామంది అడుగుతూ ఉంటారు ఏమండి వివాహం చేసేటప్పుడు ఏ నక్షత్రాల వాళ్ళతో చేస్తే మంచిది అని ఇక్కడ నేను మీకు ఒక విషయాన్ని చెప్పి తర్వాత నక్షత్ర బేస్ మీద వస్తానండి మీకు ఏమిటి అది అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి నక్షత్రం అనేటువంటిది కేవలం మీకు మనసు కలుస్తుందా లేదా వాళ్ళిద్దరు మనసులు చంద్రమా మనసో జాత అని అంటారు కాబట్టి ఇద్దరి మానసిక స్థితి కలిస్తే ఎన్ని గొడవలు వచ్చినా కూడా కలిసిపోతుంటారు గొడవలు రావని కాదు అక్కడ అర్థం ఎన్ని గొడవలు వచ్చినా కూడా వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఎక్కడా కూడా ఇద్దరికి ఒకరి మీద ఒకరికి నెగిటివ్ ఫీల్ ఉండదు నెగిటివ్ ఆలోచనలు ఉండవు అందుకని మనస్కారకులు కలవాలి అది ఏ నక్షత్రము వారికి ఏ నక్షత్రం వారితో మనస్కారకులు కలుస్తారు అనేటువంటి విషయాన్ని ఇవాళ మనం చెప్పుకుందాం అయితే ఇక్కడ దీనికి కండిషన్స్ ఉన్నాయి ఇంకా అంటే ఇద్దరు వ్యక్తులకి వివాహం చేయాలంటే అసలు ఏమేమి చూసుకోవాలనేది కూడా నేను మీకు ఆఖరిలో చెప్తాను వీడియో ఆఖరిలో కాకపోతే మొదట్లో మాత్రం మీది అశ్విని అనుకోండి అశ్విని నక్షత్రం వల్ల ఏ నక్షత్రం వాళ్ళతో ఒక స్టెప్ అంటే ఫస్ట్ మనసులు కలిసే స్టెప్ అసలు ఏ నక్షత్రం వారిలో జాతకం చూసుకోవాలి ఫస్ట్ స్టెప్ ఉంటుంది కదా నేను ఏ నక్షత్రంతో చూసుకుంటే మంచిది అని ఉంటుంది అలానే మీకు చెప్పబోతున్నాయి ఇప్పుడు నేను మీకు సో మనం ఒక్కొక్క నక్షత్రం ఇచ్చా ఒక్కొక్క రాశిచ్చా చూసుకుందాం వృచ్చిక రాశి వారి అయినా చూసుకున్నట్లయితే వృచ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు విశాఖ నాలుగో పాదము అనురాధ నక్షత్రము మరియు జ్యేష్ట ఈ నక్షత్రాల వారికి వివాహం చేసే ముందు ఏ నక్షత్రం వారితో మనస్సులు కలుస్తాయి అనే విషయం తెలుసుకుందాము అసలు ఇంకా ఏమేమి చూసుకోవాలని వీడియో ఎండింగ్లో చెప్పానని మీకు అవి మీకు వీడియో ఎండింగ్ వరకు చూస్తే తెలుస్తుంది అయితే ఇక్కడ వృచ్చికంలో మొట్టమొదటి నక్షత్రం ఏమిటి అంటే విశాఖ నాలుగో పాదం విశాఖ నాలుగో పాదం కనుక చూసుకున్నట్లయితే వీరు కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వారితో మనసులు కలుస్తాయి అదేవిధంగా మృగశిర అంటే రోహిణి మృగశిర రోహిణి మొత్తం నాలుగు పాదాల వారితో ఒక నిమిషం అండి రోహిణి కాదు కట్ చేయాలి మృగశిర ఒకటి రెండు పాదాల వారితో పనికి వస్తుంది అదేవిధంగా పునర్వసు నాలుగో పాదము అలాగే మఖ మొత్తం నాలుగు పాదాలు పుబ్బ కొంతవరకు పనికి వస్తుంది ఎందుకంటే ఇక్కడ పుబ్బా నక్షత్రానికి అధిక శుక్రుడు పునర్వసు నక్షత్రానికి అధిక గురువు కూడా అతనికి దేవగురు అయితే తన రాక్షసులకు గురువు అవుతారు కాబట్టి కొంతవరకు పనికి వస్తుంది పూర్తిగా అది కాకపోతే మనసులో మాత్రం యావరేజ్గా కలుస్తాయని చెప్పుకోవచ్చు అదేవిధంగా ఉత్తర ఫాల్గుని హస్త చిత్త విశాఖ నాలుగో పాదము ఈ విశాఖ విశాఖ నాలుగో పాదంతో మనసు కలుస్తుందని చెప్పుకోవచ్చు అదేవిధంగా మూలా నక్షత్రము మరియు ధనిష్ట మొత్తం నాలుగు పాదాలు పనికి వస్తుంది పూర్వాభాద్ర టోటల్ నాలుగు పాదాలు మనం ఈ యొక్క వివాహ సంబంధించిన విషయంలో వెళ్ళవచ్చు కాబట్టి ఉత్తరాభాద్ర ఏమవుతుందంటే కాస్త శని నక్షత్రం గురు నక్షత్రం కాబట్టి కొంచెం చిన్న చిన్న డిస్టబెన్సెస్ వస్తుంటాయి ఇదే ధనస్సుల మన వృశ్చిక రాశిలో విశాఖ తర్వాత అనురాధ నక్షత్రం ఉంటుంది మరి ఈ అనురాధ నక్షత్రం వారు ఏ నక్షత్రాలు వారితో మనసులు కలుస్తాయనే విషయం మనం తెలుసుకుందాము ఇక్కడ అనురాధకి కనుక చూసుకున్నట్లయితే పర్టికులర్గా పునర్వసు అండి పునర్వసు అయితే పుష్యమితో కూడా చేయొచ్చు కానీ పుష్యమితో చేసేటప్పుడు వీరిది శని నక్షత్రమే వారిది శని నక్షత్రమే కాబట్టి శని ఎక్కడ పాడవకుండా ఉన్నటువంటి వారితో చేయవచ్చు అలాగే ఆశ్లేష నక్షత్రంతో మనసులు కలుస్తాయి మరియు పుబ్బా నక్షత్రంతో మనసు కలుస్తుంది పుబ్బా దాని తర్వాత నక్షత్రాలు కానీ చూసుకున్నట్లయితే స్వాతి అనురాధతో అనురాధ కూడా చేయొచ్చు కాకపోతే శని నక్షత్రాలు చూసుకోవాలని చెప్పి చెప్పాను అదేవిధంగా జ్యేష్ట మరియు శతబిషము పూర్వభద్ర ఉత్తరాభద్ర రేవతి ఈ నక్షత్రాలతో మనసులు కలుస్తాయి ఇక అదే వృచ్చిక రాశిలో జ్యేష్ట నక్షత్రం ఉంటుంది జ్యేష్ట నక్షత్రం వారు ఏ నక్షత్రం వారితో అనేటువంటి చూద్దాం జ్యేష్ఠతో కనుక చూసుకున్నట్లయితే భరణి పనికి వస్తుందండి భరణి నక్షత్రము అలాగే పుబ్బా నక్షత్రము మరియు విశాఖ నక్షత్రము అనురాధ జ్యేష్ట జ్యేష్ఠకి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు కూడా ఎందుకంటే బుధ రవి నక్షత్రాలు కాబట్టి యోగం ఏర్పడేటువంటి కాంబినేషన్ కాబట్టి ఉత్తరాషాఢ నాలుగు రెండు మూడు నాలుగు పాదాల వారితో మనసులు కలుస్తాయి శతవిష నక్షత్రము మరియు అదేవిధంగా ఉత్తరాభద్ర రేవతి ఈ నక్షత్రాల వారితో కనుక జష్ట నక్షత్రం వారితో వివాహం కుదుర్చుకోవడానికి ఒక ఫస్ట్ స్టెప్ వేయవచ్చు మిగతా అంశాలు ఏమిటనేటువంటివి కూడా మీకు చెప్తాను నేను మీకు ఆఖరిలో కండిషన్స్ చెప్తాను అన్నాను ఏమిటి అంటే ఇప్పుడు ఇప్పటివరకు మనం చెప్పుకున్నటువంటిది ఏదైతే ఉందో అది కేవలం మనసులు కలవడానికి తోడ్పడేటువంటి నక్షత్రాలు ఇది గుర్తుపెట్టుకోండి అంతేగాని ఈ నక్షత్రాలు చెప్పాను కదా ఇంకేమీ చూసుకోకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయి వివాహం చేసుకోమని కాదు ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ మరి ఇంకేమేం చూసుకోవాలి అని మాకు సందేహం కలుగుతుంది ఇక్కడ ఏమిటది అంటే ఒక ఇద్దరు వ్యక్తులు వివాహ వ్యవస్థ అంటే వివాహ జీవితాన్ని చక్కగా సాగించాలి అంటే వాళ్ళిద్దరి మధ్యని మొదటి మెట్టు మనం మనసులు చెప్పుకున్నాం రెండవది ఏమిటంటే ఇద్దరి మధ్యన ఒక అట్రాక్షన్ ఉండాలి ఆకర్షణ ఒక పురుషుడికి స్త్రీకి ఆ స్త్రీ మీద ఆకర్షణ ఆ పురుషుడి మీద ఆకర్షణ ఉంటే ఆ ఆకర్షణ ద్వారా కూడా వాళ్ళ లైఫ్ వెళ్తూ ఉంటుంది చాలామంది అంటుంటారు చూసారా ఏమిటారం మా వారికి పెద్ద నా మీద పెద్ద అట్రాక్షన్ ఉండట్లేదు పెద్దగా పట్టించుకోవడం అంటున్నారు బికాస్ ఆఫ్ ఆకర్షణ కారకులు అని కుజశుక్రులు వాళ్ళ కాంబినేషన్లో ఉండరని అర్థం అలాగే సోల్ మేట్స్ అంటూ ఉంటారు అంటే సోల్ కారకుడు ఎవరు ఆస్ట్రాలజీ పరంగా అంటే రవి ఆ రవి గనక బాగున్నాడా ఇంకా అద్భుతంగా ఉంటుంది అంటే జన్మ జాతకాల్లో రవి యొక్క కలయికలు కలవాలి అలాగే రవి ఆకర్షణ మనస్తో పాటు చాలా మంది చూడండి కంప్లైంట్ చేస్తుంటారు ఏంటి ఏమనండి మేము చేసుకున్నాం కానీ మా వారు నాతో పెద్దగా ఏం మాట్లాడరని లేకపోతే మా అబ్బాయి అంటుంటాడు ఏ మా అమ్మాయి ఆవిడేం పెద్దగా మాట్లాడదు మా మిస్సెస్ ఏమేమి ఎందుకు అంటే బికాజ్ ఆఫ్ బుధుడి యొక్క స్థితి సరిగ్గా లేదని అర్థం అక్కడ అంటే ఇద్దరి మెరుకు రీసు సరిగ్గా కలవలేదు ఆ రకంగా కర్మకారకుడైన శని జీవకారకుడైన గురువు కాలానికి మోక్షానికి కాలుకులైన రాహుకేతువులు ఈ రకంగా ఈ గ్రహాలు ఎంతవరకు ఇవి ఒకదాన్ని ఒకటి కనెక్ట్ చేసుకున్నాయనేటువంటి చూడాలి దీంతోపాటు ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే ఒక అమ్మాయి అబ్బాయిని వివాహం చేసుకునేటప్పుడు అబ్బాయి పర్సనల్ చాటును చూసుకోవాలి అంటే ఏమేమి చూసుకోవాలి అందులో అంటే అబ్బాయి యొక్క లగ్నం లగ్నం అంటే అబ్బాయి యొక్క తత్వం ఏమిటి అబ్బాయి ఎలాంటి వ్యక్తి అమ్మాయి కూడా గొడవలు చేసే వ్యక్తా లేకపోతే బాగా మనీ మైండెడా బాగా ఎక్కువ లవ్వింగ్ నేచరా లేకపోతే వర్కింగ్ నేచరా కొంతమందికి వర్కాలిక్ ఉంటారు అది బిజినెస్ మైండెడ్ ఉంటారు కొంతమంది భయస్సులు ఉంటారు కొంతమంది విపరీతమైన కోపస్ కోపస్వభావం ఉంటారు ఏమిటనేది వాళ్ళ లగ్నం మట్టి తెలుస్తుంది ఇక్కడ రెండవది ఏంటంటే కుటుంబంతో ఎలా ఉంటారు అటాచ్మెంట్స్ కుటుంబ స్థానం పరిశీలన చేయాలి అబ్బాయికి అదేవిధంగా సంతానం ఎందుకంటే ఇక్కడ అమ్మాయి జాతకంలో కొద్దిగా సంతానం వీక్గా ఉంది అబ్బాయి జాతకం కూడా వీక్ ఉంటే సంతానం పొందరు దానివల్ల సంతానం కలగకపోతే ప్రాబ్లం కాబట్టి ఇద్దరు సంతాన స్థానాలు ఒకళ్ళది కొంచెం తక్కువ ఉన్న ఒకళ్ళది కొంచెం బాగుంటే కనెక్ట్ అవుతుంది అలాగే దీంతోపాటు వివాహ స్థానము వివాహ జీవిత స్థానం ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ పర్సనల్ చాట్లో అంటే వివాహ జీవిత భాగస్వామితో ఎలా ఉంటాడు ఈ అబ్బాయితో రిలేషన్స్ ఎలా ఉంటాయి వివాహం తర్వాత లైఫ్ ఎలా జాగుతుంది అనేటువంటి చూడాలి ఇవన్నీ సప్తమ స్థానము పన్నెండవ స్థానాల్లో ఉంటుంది దీనికంటే ఇంకా ముఖ్యమైనటువంటిది ఏంటంటే ఒకవేళ ఆ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ రెండు వివాహాలు యోగం ఉంటే కనుక మీకు ఒకవేళ సంబంధం నచ్చింది ఒకవేళ రెండు వివాహాలు యోగం ఉంది ఆ జాతకంలో అలాంటప్పుడు వారితో మీరు కనుక సత్సంబంధాలు మాట్లాడుకోగలిగితే కనుక అమ్మాయికి కానీ అబ్బాయి కానీ అబ్బాయికి అయితే వివాహం అమ్మాయికి అయితే కుంభ వివాహం జరిపించమని చెప్పి మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళచ్చు లేదండి మనకు అంత రిస్క్ ఎందుకు ఇంకో సంబంధం చూసుకుందాం అనుకునేవారు ఇంకో సంబంధం చూసుకుంటూ ఉంటారు కాబట్టి పర్టికులర్గా ఈ యొక్క అంశాలు ఖచ్చితంగా మీరు అక్కడ చూసుకోవాలి చూసుకొని దీనికి ఇంకొంచెం ఇండెప్త్గా వెళ్ళే వాళ్ళు నవాంశలకు కూడా వెళ్తారు కాకపోతే ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఇవాళ రేపు ఉన్న జాతకాల్లో నైంటీ పర్సెంట్ ఆఫ్ చార్ట్స్ ఏదో ఒక డిఫెక్ట్స్ ఎక్కువగా ఉంటుంటాయి కాబట్టి ఏంటంటే మనం మొట్టమొదటిగా ఈ మనస్కారకుడైనటువంటి చంద్రుడి యొక్క నక్షత్రాలు కనుక కలిసినట్లయితే ఇద్దరి మధ్యనే ఉండేటువంటి ఎఫెక్షన్ ఏదైతే ఉందో చక్కగా పెరుగుతుంది కాబట్టి ఈ రకంగా చూసుకొని మీ యొక్క వివాహ జీవితాన్ని చక్కగా సరిదిద్దుకుంటారని కోరుకుంటూ అదేవిధంగా మరొక విషయం ఏంటంటే వివాహం కావట్లేదు అనుకునేవారు శ్రీ కామేశబద్ధ మాంగళ్య సూత్ర సోపిత కందరాయే నమః అనే మంత్రాన్ని వివాహమై ఇబ్బంది పడుతుంది అనుకునేటువంటి వారు శివకామేశ్వర అంకస్థ శివాస్వాధీన అనే మంత్రాన్ని కనుక చేసుకున్నట్లయితే మీ వివాహ జీవితం అద్భుతంగా ఉంటుంది ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం వల్ల శ్రీమాత్రే నమ